హాయ్ అండి, welcome to my channel Prashanti Perumalla. So ఈరోజు ఈ వీడియోలో అయితే ఎవరైతే బేకరీ పెట్టాలనుకుంటున్నారో కొత్తగాను, సో వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటుందనేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే ఎవరైతే మనకి ఇంట్లోని చాలామంది కేక్స్ చేయాలనుకుంటారు కదా బర్త్డేస్కి అలాంటి వాటికి, సో ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ బేసిక్ ఐటమ్స్ అలాగే ప్రొఫెషనల్ బేకింగ్ చేయాలనుకునే వారికి ఏంటేంటి కావాలో సో ఈ వీడియోలో అయితే మొత్తం కూడానే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ ప్రైస్ అన్నీ కూడాను చెప్తాను. ఇంకా మనం ఆన్లైన్లో కూడాను పర్చేస్ చేసుకోవచ్చు ఈ ఐటమ్స్. నేను అన్నీ కూడాను ఇంచుమించు ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకున్నాను. ఇంకా నాకు హోల్సేల్ షాప్ అనేది లేదు. సో క్రీమ్ అవన్నీ అనేది అప్పటికప్పుడైతే ఆర్డర్స్ వచ్చినప్పుడు అయితే తీసుకుంటానండి, చాక్లెట్ క్రీము అవన్నీ కూడాను. మిగతావన్నీ కూడాను నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాను ఒకేసారి. సో బేసిక్ ఐటమ్స్ అనేవి అన్నీ కూడాను చూపిస్తాను, ఎంత కాస్ట్ ఉంటుంది కూడా చూపిస్తానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నేను అలాగే బ్లాగ్స్ పెడుతూ ఉంటాను అండ్ కేక్ ఐటమ్స్ కూడా పెడుతుంటాను. ప్రీవియస్గాను అండ్ కుకింగ్ వీడియోస్ కూడాను చాలా పెట్టానండి. సో అయితే వాటికైతే వ్యూస్ ఎక్కువైతే రాలేదు. సో ఈ మధ్యన అయితే కేక్స్ చేస్తున్నాను కదా, సో కేక్ వీడియోస్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు బాగా అర్థమవుతుంది. సో ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా నేను ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే ఫాండెంట్ గురించి అయితే చూపిస్తానండి. సో ఫాండెంట్ అనేది ఇలా ఉంటుంది. సో చూడండి, నేను ఇక్కడ కిలో ఫాండెంట్ తీసుకున్నాను, ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నానండి ఈ ఫాండెంట్ని. సో ఫాండెంట్ అనేది ఇలా ఉంటుంది. సో ఫాండెంట్ కేక్స్ చేయాలనుకునే వాళ్ళు ఈ ఫాండెంట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది అండ్ బయటే మనం పెట్టుకోవాలి ఈ ఫాండెంట్ని, ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టుకోకూడదండి. ఫ్రిడ్జ్లోని టాపర్స్ ఎప్పుడైనా చేసుకుంటే కూడా ఈ ఫాండెంట్తోని ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టుకోకండి. ఇంకా కస్టమర్స్కి మీరు ఎప్పుడైతే ఇస్తారో సో అప్పుడైతే మీరు ఈ ఫాండెంట్ అనేది కేక్ పైన పెట్టేసి అప్పుడైతే డెలివరీ అయితే చేసేయండి. చాలా గట్టిగా ఉంటుంది. అండ్ చేసే ముందు మీరు వీటిని బాగాను అంటే మన పిండి ముద్దని ఎలాగైతే పిసుకుతాం కదా, సో అదైతే ఎలాగానే చేస్తూ ఉంటే కదా లూజ్ అవుతుంది. ఇంకా మనమైతే ఏవైనా టాపర్స్ కానీ ఏవైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఫాండెంట్, అమెజాన్లో తీసుకున్నాను నేను. సో నేను కిలో ఫాండెంట్ తీసుకున్నాను, ఇప్పుడు ఇదే మిగిలింది నా దగ్గర. సో ఆల్రెడీ అయిపోయింది, నేను ఫాండెంట్ కేక్స్ గురించి వాడేసాను అనమాట. సో ఇదండి ఫాండెంట్. ఫాండెంట్ టూల్స్ అనేవి ఉంటాయండి, ఫాండెంట్ టూల్స్ ఇక్కడ చూసారా. సో ఇలాగానే మనకి ఇలా ప్రెస్ చేస్తే కనుక మన ఫాండెంట్ని చపాతీలా చేసుకోవాలి. సో చేసేసుకొని ఇలా ప్రెస్ చేస్తే కనుక ఇలాగా అంటే ప్రెస్ చేస్తే మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటివి చాలా ఉన్నాయి. టోటల్ కిట్ అనేది నేను తీసుకున్నాను చూడండి. సో చాలా అయితే ఉన్నాయండి నా దగ్గర. సో అన్ని డబ్బాలు కూడాను పెట్టుకున్నాను మొత్తం కూడాను. సో ఇలాగా ఫ్లవర్స్తో వస్తాయి. సో ఈ కిట్ కూడాను మీరు కొనుక్కోవచ్చు. అంటే ఎవరైతే సేల్ చేయాలనుకుంటున్నారో ఫాండెంట్ కేక్స్ అలాంటివన్నిటికీ, సో ఈ కిట్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా నేను దీంతో టూల్స్ కూడా ఇచ్చారండి. ఈ ఎయిట్ టూల్స్ అనేవి ఉంటాయి, ఎయిట్ ఇచ్చారండి. సో వీటితో మనము చక్కగాను ఫాండెంట్ టూల్స్ అయితే యూజ్ అవుతాయి. సో ఇవండి. ఇందులో స్టార్స్, అలాగే దిల్ షేపు, ఇంకా లీఫ్ షేపు అన్నీ కూడాను ఒక సెట్ అనేది దొరుకుతుంది. నేను ఇది మీషోలోనే పర్చేస్ చేశాను, ఎక్కువ కాస్ట్ కూడా లేదు, త్రీ హండ్రెడ్ బిలో అలా పడింది నాకు. సో మీరు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కావాలంటే పెడతానండి, కోడ్స్ అనేవి మెన్షన్ చేయమంటే నాకు కామెంట్ చేయండి. సో నేను తప్పకుండా షేర్ చేస్తాను ఈ ఫాండెంట్ టూల్స్ గురించి. సో ఇవండి. సో ఇదైతే పక్కనైతే పెట్టేస్తున్నాను అన్నమాట. కేక్స్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ బ్లెండర్ అనేది తప్పకుండా ఉండాలండి. బేసిక్గా చేయాలనుకున్నా ఎలా చేయాలనుకున్నా కూడా ఈ బ్లెండరు తప్పకుండా ఉండాలి మీ ఇంట్లోని. సో నేను ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుందండి నేను కొనేసి, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. సో ఇది నేను వన్ ఫిఫ్టీ వాట్ది తీసుకున్నాను. ఆల్రెడీ కెంట్ హ్యాండ్ బ్లెండర్ గురించి మీకు రివ్యూ కూడా చేశాను కదా. సో వన్ ఫిఫ్టీ వాట్దే నేను ఇంతవరకు యూజ్ చేస్తున్నాను. చాలా కేక్స్ అయితే చేశాను, నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. నా క్రీమ్ కూడా నా అస్సలు మెల్ట్ అవ్వదండి. చాలామంది అంటున్నారు త్రీ హండ్రెడ్ what తీసుకోండి క్రీమ్ అయితే మెల్ట్ అయిపోతుంది, దానివల్ల అయితే మీరు త్రీ హండ్రెడ్ what తీసుకోండి అంటున్నారు. సో ఎవరైతే ఓల్డ్ తీసుకున్నారో one fifty watt two hundred watt ఈజీగా చేసుకోవచ్చండి. అదే బ్లెండరు మీరు యూజ్ చేసి చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో నేను ఆల్రెడీ ఈ వన్ ఫిఫ్టీ వాట్తోనే నేను అయితే యూజ్ చేస్తున్నాను, కేక్స్ అన్నీ చేశాను. కావాలంటే ఇక్కడ నేను పిక్చర్ అనేవి యాడ్ చేస్తాను. చాలా కేక్స్ అయితే నేను ఏవి అయితే చేశాను ఈ పిక్చర్స్ అన్నీ ఇక్కడ పక్కన యాడ్ చేస్తాను. మీరు ఒకసారి స్క్రోల్ అవుతుంది, ఒకసారి కావాలంటే చెక్ చేసి చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇంకా ఫర్దర్గా కూడా నేను క్రీమ్ ఎలా చేసుకోవాలనేది నేను ఒక వీడియో అయితే చేస్తాను. నాకు టైం అస్సలు దొరకట్లేదు, సో అయితే నేను షార్ట్స్ అయితే ఎక్కువగా పెడుతున్నాను కదా, లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. సో నెక్స్ట్ టైం తప్పకుండాను నేనైతే షేర్ అయితే చేస్తాను. సో ఇదండి, ఇది కంపల్సరీ మీకు ఉండాలి మీరు క్రీమ్ చేసుకోవడానికి. ఇది నేను వన్ ఫిఫ్టీ వాట్దే యూజ్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా తీసుకోవాలనుకుంటే త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ what వరకు తీసుకోండి, మంచిది. అండ్ చాలామంది నాకు ఇక్కడ కమెంట్ చేస్తున్నారు ఏ ఏ బ్రాండ్ది అయితే యూజ్ చేస్తే బాగుంటుంది అనేసి. మీకు కెంట్ది అయితే కనుక తక్కువ ప్రైస్లో వస్తుంది, ట్వెల్వ్ హండ్రెడ్లోని మీకు వచ్చేస్తుందండి. త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ what వరకు. నేను ఇది థర్టీన్ హండ్రెడ్ తీసుకున్నాను, కానీ ఇప్పుడు చాలా కాస్ట్ అనేది తగ్గిపోయిందండి. నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను కదా, సో ఇప్పుడైతే కాస్ట్ చాలా తక్కువగానే ఉంది. మీరు అగారో హ్యాండ్ బ్లెండర్ని కూడా యూజ్ చేయొచ్చు. సో అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా అది అయితే అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇంకా ప్రెస్టేజ్ది ఫిలిప్స్ది మీరు తీసుకోవాలనుకుంటే కనుక టూ థౌజండ్ అయితే కాస్ట్ అనేది పడుతుంది. సో మీరు కాస్ట్ బట్టి మీరు ఏది తీసుకోవాలంటే అదే తీసుకోండి, ఏం పర్లేదు, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. మీకు నార్మల్ కంపెనీస్ అయితే యూజ్ చేయకండి, అవి ఎక్కువ కాలం అయితే రావు. సో నేను ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి నేను ఇది యూజ్ చేస్తున్నాను. నేను ఫర్దర్గా కూడాను ఇంకా త్రీ హండ్రెడ్ what అయినా లేకపోతే ఎక్కువగా ఆర్డర్స్ వస్తే కనుక పెద్దది అయితే తీసుకోవాలనేసి అయితే అనుకుంటున్నాను ప్రస్తుతానికి. సో ఇదనమాట. సో నెక్స్ట్ అన్నిటికన్నా మన కేక్స్ చేయాలంటే కనుకను మనకి ఈ టర్న్ టేబుల్ తప్పకుండా ఉండాలి కదా. సో నేను ఆల్రెడీ ఇంకో టర్న్ టేబుల్ అయితే ఆర్డర్ పెట్టాను, ఇంకా అది ఇంకా వస్తుందండి ఈ మధ్యనైతే. ఇంకా నేను ఇంకా చేయాలనుకుంటున్నాను కదా కేక్స్, ఆర్డర్స్ వస్తే కనుక. సో అదే నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఇది నేను టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇంకా బేసిక్గాను ఫస్ట్లో స్టార్టింగ్ కదా అని చెప్పేసి నేను ఇది ప్లాస్టిక్ది అయితే ఫైబర్ది అయితే ఆన్లైన్లో తీసుకున్నానండి. దీంతోనే నేను కేక్స్ అన్నీ కూడాను చేసుకుంటున్నాను. ఇంకా బల్క్ ఆర్డర్స్ వస్తే కనుక ఇంకోటి కూడాను టర్న్ టేబుల్ అయితే మంచి రొటేట్ బాగా రొటేట్ అయింది అయితే తీసుకుంటే స్టార్టింగ్లోనే బెస్ట్ అండి. నాకు అప్పుడు తెలియక ఎవరు చెప్పిన వాళ్ళు లేక సో నేను ఇదైతే తీసుకున్నాను, ఫైబర్దే తీసుకున్నాను. ఇప్పుడు మీరైతే మంచిదైతే తీసుకోండి. ఒకేసారి ఎవరైతే కేక్ చేసి కేక్స్ అయితే బేకరీ అయితే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు మంచిదైతే తీసుకోండి. సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది. సో మంచి టర్న్ టేబుల్ అయితే ఒకేసారి తీసేసుకోండి. సో నేను నెక్స్ట్ ఇంకో ఆర్డర్ పెట్టి అయితే తీసుకుంటాను కొత్తది. సో ఇదండి, టర్న్ టేబుల్ కంపల్సరీ ఉండాలి. నా నేను బేక్ చేసే టిన్స్ అండి ఇవన్నీ కూడాను. సో ఇలాంటివి అయితే ఫ్రూట్ కేక్స్కి అయితే ఇంకా బ్రెడ్కి చాలా బాగుంటుంది. ఫ్రూట్ కేక్స్కి బ్రెడ్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను కప్ కేక్స్కి అయితే తీసుకున్నాను. సో నేను కప్ కేక్స్ నాకు ఎప్పుడు ఆర్డర్ అయితే రావు, నేను ఇంట్లో పిల్లల కోసమే చేస్తూ ఉంటాను. సో ఇక్కడ ఖడగ్పూర్లోనైతే ఎక్కువ ఆర్డర్స్ అయితే ఎప్పుడు నాకు కప్ కేక్ ఆర్డర్ రాలేదండి, నార్మల్ కేక్సే ఆర్డర్స్ వస్తుంటాయి. సో నేను ఈ కప్ కేక్స్ అయితే ఇంట్లో పిల్లలకి అయితే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఛానల్లో కూడాను కప్ కేక్స్ ఎలా చేయాలో కూడాను పెట్టాను. సో ఇవి చూడండి, ఇవి ఇవి కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఇక్కడ సిక్స్ ఇంచెస్ అండి, ఇది ఇది సిక్స్ ఇంచెస్, ఇదేమో వచ్చి సెవెన్ ఇంచెస్ అనమాట, ఇది eight inches. So step cakes చేసినప్పుడు గటాను చాలా బాగుంటుంది, ఇలా మనం చేసుకోవచ్చు. అండ్ వెయిట్ బట్టి అయితే తీసుకోవచ్చు అండి, మనం చేసుకోవచ్చు ఏ కేక్స్ అయినా కూడాను. సో ఇది ఇలా సెట్ అయితే దొరుకుతుందండి, ఈ సెట్ చక్కగాను కొనుక్కోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది కూడాను సెవెన్ ఇంచెస్, నేను ఇది బయట తీసుకున్నానండి. ఇది కూడాను ఫైవ్ ఇంచెస్, హాఫ్ కేజీ కేక్కి అలాగే వన్ పౌండ్ కేక్కి అయితే సరిపోతుంది. ఇంక ఫైవ్ ఇంచెస్ కదా, ఇది టాల్ కేక్ అయితే వస్తుంది, కొంచెం టాల్గా వస్తుంది ఫైవ్ ఇంచ్ కాబట్టి. సో మీరు బ్రా అంటే వెడల్పుగానే పెద్ద కేక్లా కనిపించాలి అనేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళకి సెవెన్ ఇంచెస్లోని సిక్స్ ఇంచెస్లోని బేక్ చేయండి. అలాగే నార్మల్గా మీరు బేక్ చేయాలనుకుంటే ఫైవ్ ఇంచ్లోనైతే హాఫ్ కేజీ కేక్కి వన్ పౌండ్ కేక్కి తీసుకోండి.
అండ్ ఇక్కడ దిల్ షేప్ కూడాను నా దగ్గర ఉన్నాయండి. ఇవి ఐటమ్స్ చాలా ఒకటి ఒకటి నెమ్మది నెమ్మదిగా కొనుక్కున్నాను నేను. మంత్లీ వన్స్ అలాగైతే అప్పుడప్పుడు అయితే నేను నా దగ్గర మనీ ఉన్నప్పుడు అయితే నేను ఈ ఒకేసారి అయితే కొనుక్కోలేదండి. ఈ టూ ఇయర్స్లో అప్పుడప్పుడు అయితే నేను అన్నీ కూడాను పర్చేస్ చేసుకున్నాను. సో మీరు ఒకేసారి కావాలంటే కొనుక్కోవచ్చు, లేకపోతే అప్పుడప్పుడు కూడా కొనుక్కోవచ్చు. సో ఇది కూడాను ఒక టిన్ అనమాట నా దగ్గర ఉంది. ఇది పిజ్జా బేస్ అనమాట. సో ఇదైతే కేక్స్కి అయితే అవసరం లేదు. సో ఇంకోటి ఇంకా చాలా పెద్దదండి ఇది. ఇది సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఈ బ్లాక్ కలర్వి ఒకేసారి సెట్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇది నైన్ ఎయిట్ అలాగే సెవెన్ అనమాట. చూడండి చాలా పెద్దవి ఇవి. సో బిగ్ కేక్స్కి చేయాలని అనుకునేటప్పుడు ఇవైతే యూజ్ చేయండి, ఇవి చాలా బాగా ఓపెన్ అయిపోతాయి. సో దీనికన్నా సిల్వర్ అయితే బెస్ట్ అనేది అయితే చెప్తున్నాను. స్టార్టింగ్లో కదా నేను ఈ బ్లాక్ అయితే నేను ఆర్డర్ చేసేసాను. సిల్వర్ is the best అండి. ఓవెన్లో కానివ్వండి, అలాగే మనం బయట కూడాను మామూలు కుక్కర్లో గట్రా బేక్ చేస్తాం కదా, సో అలాంటి వాటికైనా ఓవెన్లో కూడాను దీ ఈ మెటల్ కన్నాను ఇవి బెస్ట్ అండి. Silver is the best. ఇవండి నావి బేకింగ్ టూల్స్. ఇంకా స్క్వేర్ కూడాను నేను ఆర్డర్ చేశాను, మీషోలో ఆర్డర్ చేశాను త్రీ టిన్స్ స్క్వేర్వి. ఇంకా నేను స్క్వేర్ అయితే ఎవరికైతే ఇప్పటి వరకును ఆర్డర్స్ అయితే తీసుకోలేదు. అండ్ ఇక్కడ ఫౌండెంట్కి నేను ఎక్కువగాను రాస్తూ ఉంటాను కండి. ఫౌండెంట్ మీద మనము డిజైన్ కానీ నేమ్స్ కానీ రాసుకోవడానికి ఇక్కడ జెల్ కలర్స్ అనమాట. సో మనం జెల్ కలర్స్ మనకి ఎలాగైతే దొరుకుతాయో అలాగా జెల్ పెన్స్ అండి ఇవి. సో కలర్స్ ఎల్లో ఉంది నా దగ్గర, అలాగే స్కై బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, రెడ్ ఉందండి. సో ఇవి కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. మీషో, ఫ్లిప్కార్ట్ అలాగే అమెజాన్లో అయితే ఇవి దొరుకుతాయి. సో అక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడాను మనం ఫాండెంట్ కేక్స్ చేసినప్పుడు చాలా యూజ్ అవుతాయండి ఇవి. ఇవనేవి కేక్ టావల్స్, కేక్ టావల్స్ అంటారు. సో మనలో అంటే స్టెప్ కేక్స్ చేస్తాం కదా, సో ఈ స్టెప్స్ కేక్స్ కేక్స్కి ఇవి పనికొస్తాయండి. మధ్యలోని చిక్కాయించడానికి, అంటే కేక్ పడిపోకుండా ఉండడానికి ఈ దావల్స్ అనేవి మనకి యూజ్ అవుతాయి. సో నేనైతే కొనిపెట్టుకున్నాను. ఎప్పుడైనా two step cake, three step cake వచ్చినప్పుడు ఇవి యూజ్ అవుతాయి అనేసి అయితే నేను ఇవి అయితే కొనుక్కున్నానండి. సో ఇది ఇక్కడ వెనీలా ఎసెన్స్ అండి. నేను బిగ్ బాటిల్ అయితే తీసుకున్నాను ఒకేసారి, ఎందుకంటే కేక్స్ ఎక్కువగా చేస్తుంటాం కదా, సో అందుకే నేను ఇక్కడ బాటిల్ అయితే ఒకేసారి పర్చేస్ చేసుకున్నాను. ఒకేసారి తీసుకుంటే కనుక కాస్ట్ కూడా తక్కువ పడుతుంది, ఎక్కువ కాలం వస్తుంది. ఇంకా తక్కువగా కేక్స్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో కేక్స్ చేసుకునే వాళ్ళు చిన్నదైతే బాటిల్ అయితే దొరుకుతుంది, ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా ఉంటుంది. సో అదైతే పర్చేస్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ బిగ్ బాటిల్ అయితే తీసుకున్నాను వెనీలా ఎసెన్స్. స్ప్రేకి ఒకటి తీసుకున్నానండి.
దీంతో మనము గోల్డెన్ స్ప్రే ఉంటుంది కదా, సో గోల్డెన్ స్ప్రే చేయడానికి, సిల్వర్ కలర్ స్ప్రే చేయడానికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఇంకా మనకి ఒక్కొక్కసారి ఏంటంటే రెడ్ కలర్ అస్సలు రాదండి. సో రెడ్ వెల్వెట్ కేక్కి రెడ్ కలర్స్కి ఇంకా అలాగే ఫ్లవర్స్ చేస్తుంటాం కదా, రెడ్ కలర్స్ డార్క్ కలర్స్ చేసుకోవడానికి సో కలర్ వేసేసి దీంతోనైతే స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే అనమాట. సో ఇక్కడ త్రీ బాటిల్స్ ఇచ్చారు. సో ఇదైతే నేను కొనుక్కున్నాను స్ప్రే చేసుకోవడానికి. ఇది కూడాను బేకరీ ఎవరైనా పెట్టాలని అనుకుంటే, కొత్తగా బేకరీ పెట్టాలనుకుంటే ఇది కంపల్సరీ యూజ్ అవుతుంది. సో మంచి కేక్స్ అయితే చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా కొనుక్కోండి. అండ్ ఇక్కడ కేక్ మెజర్మెంట్ కోసం మనము ఇది తప్పకుండా ఉండాలండి, మస్ట్ అండ్ should. So చూడండి ఇక్కడ వన్ కప్ ఇది, అలాగే ఇది టూ బై త్రీ కప్ అనమాట. One cup, two by three cup, half cup, అలాగే ఇది one by one by fourth cup అనమాట. ఇవి స్పూన్స్ అండి, ఇక్కడ స్పూన్స్ ఇచ్చారు. ఇక్కడ బిగ్ స్పూను, ఇది కూడా వన్ టీ స్పూనే, కానీ ఇది నార్మల్ అనమాట. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ ఇచ్చారు, ఇక్కడ one by fourth teaspoon అనమాట. ఈ సెట్ కూడాను ఆన్లైన్లోని మీరు తీసుకోవచ్చు. ఇది నేను తీసుకొని టూ ఇయర్స్ అవుతుంది. వచ్చేసి పైపింగ్ బ్యాగ్స్ అండి. ఇవి ఒకేసారి హండ్రెడ్ నేను పర్చేస్ చేసుకున్నాను. ఇలా ప్యాక్ అనేది వస్తుంది. సో ఇది ఇలా తీసుకుంటే కనుక తక్కువ ప్రైస్ పడుతుంది. అదే మనం షాపుల్లో అంటే వన్ టూ టెన్ అలా తీసుకుంటే ఒకటి ఒక దాని మీద చాలా కాస్ట్ అయితే పడుతుందండి. స్టార్టింగ్లో నేను కేక్స్ చేసినప్పుడు ఒక టెన్ అలా తీసుకుంటే కనుక చాలా ప్రైస్ అనేది పడేది. ఒకటి టూ రూపీస్ లెక్క తీసుకుండేవారు. అందుకే నేను ఒకేసారి బల్క్లో తీసుకుంటాను. సో ఇంకా ఇక్కడ మనకి బేకింగ్ పేపర్స్ కూడాను నేను ఒకసారి ఒకేసారి బల్క్లోని తీసుకున్నానండి. అప్పటి నుంచి నాకు ఇదైతే యూజ్ అవుతున్నాయి చాలా వరకును. సో బేకింగ్ పేపర్స్, ఇంకా అలాగే ఇక్కడ మౌల్డ్స్ అండి ఇవి. సో ఇవన్నీ కూడాను moulds. So buy one get వన్లో నేను ఈ టూ అనేది తీసుకున్నాను. మీషోలోని చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుంది, తప్పకుండా తీసుకోండి. మీషోలో కూడాను దొరుకుతున్నాయి. అండ్ చాక్లెట్ కేక్ డెకరేషన్కి కూడాను చాలా బాగా పనిచేస్తాయి ఇవి. సో దీంతోనైతే నేను కేక్స్ కూడా చేశాను. అండ్ ఇవి పిల్లల కోసం కేక్స్ అయితే చాక్లెట్స్ అయితే చేయడానికి అయితే తీసుకున్నాను. ఇవి కూడా మనకి ఓవర్లోడ్ చాక్లెట్ కేక్ ఉంటుంది కదా, సో దాని మీదకి అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది కూడా యూస్ఫుల్గా ఉంటుందండి. సో నెక్స్ట్ ఇక్కడ కలర్స్ అండి. ఈ కలర్స్ అనేవి స్టార్టింగ్లోని నేనైతే చాలా రాంగ్ అయితే చేశాను. స్టార్టింగ్లో నార్మల్ కలర్స్ అయితే నేను తీసేసుకున్నాను.
చాలా అయితే అలాగే తీసేసుకున్నానండి, నాకు తెలియదు అప్పుడు. సో మనం ఎప్పుడైనా కూడాను మీరు కొత్త న్యూగా అయితే ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళకే చెప్తున్నాను, ఇది బయట ఒకటి కొంటే కనుకను హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి, వన్ ఫిఫ్టీ కూడా ఉంటుంది. స్టార్టింగ్లో నేను వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే కొన్నాను ఈ బాటిల్స్. చూడండి, ఈ బాటిల్స్ రెండు నేను త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే పర్చేస్ చేశానండి స్టార్టింగ్లోని. సో నేను ఏం చేశానంటే ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకున్నాను. చూడండి, ఇవన్నీ కూడాను జెల్ కలర్సేనండి. ఇవన్నీ జెల్ కలర్సే యూజ్ చేయాలి, నార్మల్ కలర్స్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. జెల్ కలర్స్ అయితే మీ క్రీమ్ మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. సో తప్పకుండా జెల్ కలర్స్ అయితే తీసుకోండి. సో ఇవన్నీ నేను ఒకేసారి డబ్బాతో తీసుకున్నానండి. నాకు ఇక్కడ టోటల్గా కూడాను ఎన్ని కలర్స్ అయితే వచ్చాయంటే నైన్ కలర్స్ అలా వచ్చాయండి. టెన్ టెన్ కలర్స్ వచ్చాయండి. ఫైవ్ హండ్రెడ్ పడింది నాకు. సో ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. ఫైవ్ హండ్రెడ్కి టెన్ కలర్స్ వచ్చింది. అదే బయట మీరు ఒక్కటి పర్చేస్ చేయాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో అందుకే చూసుకోండి. సో స్టార్టింగ్లో నేను కూడాను త్రీ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను ఈ జెల్ కలర్స్ని. సో ఇవండి నా కలర్స్. ఇంకా చాలా కూడా ఉన్నాయి. సో అవన్నీ జెల్ కలర్స్ కాదనమాట, నార్మల్ కలర్స్. సో అందుకే నేను ఇవే మీకు చూపిస్తున్నాను. సో ఇంకా నీకు స్ప్రే బాటిల్ చూపించాను కదా. సో స్ప్రే చేసుకోవడానికి గోల్డెన్ కలరు అలాగే సిల్వర్ కలర్ అనమాట. ఈ రెండు కూడాను స్ప్రింకిల్ చేసుకోవచ్చు కేక్ మీదను. చక్కగా పొడిది కూడాను స్ప్రింకిల్ చేసుకోవచ్చండి. అలాగే మనం ఇక్కడ ఒక లిక్విడ్ దొరుకుతుంది, ఎవాపరేటర్ అంటే కనుక మీకు ఈ బాటిల్ అయితే దొరికేస్తుందండి. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, బయట షాప్లో కూడా దొరుకుతుంది. ఎవాపరేటర్ తీసుకోండి. ఇది మిక్స్ చేయడానికైతే ఇది యూజ్ అవుతుంది. నాకు స్టార్టింగ్లోని నేను అన్నీ తెలుసుకొని ఇవన్నీ అయితే పర్చేస్ చేసుకున్నాను. ఇది మీరు గోల్డెన్ కలరు, అలాగే ఇది సిల్వర్ కలరు. మనం ప్రొఫెషనల్గా బేక్ చేయాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి. సో ఇవి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. సో ఇది ఎవాపరేటర్ అనమాట, ఇది కూడా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బ్రెడ్ నైఫ్ అండి. సో ఈ బ్రెడ్ నైఫ్ తప్పకుండా ఉండాలి మనం కేక్స్ కట్ చేసుకోవడానికి. తప్పకుండా ఈ బ్రెడ్ నైఫ్ అనేది తీసుకోండి. ఇది ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు, టూ హండ్రెడ్ బిలో అలా ఉంటుంది. సో మీరు కొనేటప్పుడే ఎయిట్ ఇంచెస్ లేకపోతే టెన్ ఇంచెస్ అలా తీసుకోండి. లాంగ్ నైఫ్ అయితే తీసుకోండి, బాగుంటుంది, బాగా యూస్ఫుల్ కూడా ఉంటుంది అనమాట. సో కేక్ వాడే నైఫ్స్ ఇవి కూడాను, ఇవి తప్పకుండా యూజ్ అవుతాయండి కేక్ చేయాలనుకునే వాళ్ళకి. సో ఇవి కూడాను తప్పకుండా ఉండాలి. సో నా దగ్గర అయితే టూ ఉన్నాయి. సో ఈ కేక్ స్పాచులను కూడాను తీసుకోండి. అలాగే స్క్రాపర్స్ అండి. సో నాకు ఇది టర్న్ టేబుల్తో అయితే ఫ్రీ వచ్చింది. సో ఈ స్క్రాపర్స్ సో మీరు ఏటీఎం కార్డ్స్ కానీ ఏవైనా ఇంట్లో ఉండే చూడండి కొన్ని ట్రాన్స్పరెంట్వి ఉంటాయి. సో అలాంటివి కూడాను సన్నగా ఉంటాయి కదా, సో అలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇలాంటివి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడాను నేను న్యూగా తీసుకున్నాను, స్టీల్ది స్క్రాపర్, చాలా బాగుంటుంది. ఈ స్క్రాపర్ కూడాను నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. అండ్ ఇక్కడ డార్క్ కాంపౌండ్, మీరు ఏదైనా కంపెనీది అయితే డార్క్ కాంపౌండ్ అయితే యూజ్ చేయొచ్చు. ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ది అయితే తీసుకున్నానండి. ఇది నేను బయట షాప్లో తీసుకున్నాను. ఇక్కడ మరి ఏది దొరికితే అదే అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ మెలో కంపెనీది అయితే నేను ప్రస్తుతానికైతే యూజ్ చేస్తున్నాను. ఇంకా మోడే కంపెనీది కూడా యూజ్ చేస్తూ ఉంటాను. సో అదైతే నాకు దొరకలేదు. సో నేను మెలో కంపెనీది అయితే ప్రస్తుతానికైతే యూజ్ చేస్తున్నానండి. డార్క్ కాంపౌండ్ చాక్లెట్ కేక్స్ గురించి తప్పకుండా యూజ్ అవుతుంది. సో ఇది తప్పకుండా చాక్లెట్స్ కేక్స్కి అయితే ఉండాలి. సో ఇక్కడ నేను క్రీమ్ ఏది యూజ్ చేస్తున్నానంటే ఇక్కడ నేను స్టార్ విప్ క్రీమ్ యూజ్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ట్రోపోలైట్ కూడా ఉంటుంది, కానీ ట్రోపోలైట్ కన్నా ఈ స్టార్ విప్ క్రీము చాలా టేస్టీగా ఉంటుంది. సో దాని మీద ఇది కాస్ట్ కూడా ఎక్కువే. సో నేను ఇదే యూజ్ చేస్తానండి స్టార్ విప్ క్రీమ్ కన్నాను. అంటే కేక్స్ చాలా టేస్టీగా వస్తాయి, కస్టమర్ రివ్యూ కూడా బాగుంటుంది అనేసి అయితే నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ మనం కేక్స్ చేస్తుంటాం కదా, సో మధ్యలోని క్రషెస్ యాడ్ చేయడానికి ఇక్కడ నేను పైనాపిల్ వాడుతున్నాను. నేను ఎక్కువగాను ఏంటి సేల్ చేస్తున్నానంటే వెనీలా కేకు, చాక్లెట్ కేకు, అలాగే పైనాపిల్, బటర్ స్కాచ్, ఈ ఫోర్ ఫ్లేవర్సే నేను ప్రస్తుతానికైతే ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను. సో నా అందుకే నేను పైనాపిల్ క్రష్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ బటర్ స్కాచ్ క్రష్ కూడా తీసుకున్నానండి. సో నేను వెనీలా కేక్స్ కూడాను పైనాపిల్ ఒక్కోసారి యూజ్ చేస్తుంటాను, లేకపోతే చోకో చిప్స్ వేస్తుంటాను. ఇంకా చాక్లెట్కి అయితే చాక్లెట్ యూజ్ చేస్తుంటాను, చాకో చిప్స్ కూడా యూజ్ చేస్తుంటాను. సో ఇదండి బటర్ స్కాచ్. సో అందరికీ తెలిసిందే, చాలామంది దగ్గర ఉంటాయి. స్ప్రింకిల్స్ మాత్రం తప్పకుండా ఉండాలి. సో డెకరేషన్కి బాగా యూజ్ అవుతాయి. సో ఆన్లైన్లో నేను ఒకేసారి త్రీ అయితే పర్చేస్ చేసుకున్నానండి. ఒకటి కలర్ఫుల్వి, సో చూడండి ఇక్కడ కలర్ఫుల్ తీసుకున్నాను. అలాగే సిల్వర్ బాల్స్, ఇంకా అలాగే గోల్డెన్ బాల్స్ అనమాట. సో చూడండి ఇక్కడ కేక్ బోర్డ్స్ అండి ఇవి. సో ఒకేసారి నేను బల్క్లో తీసుకుంటాను. సో నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అలాగైతే ఆర్డర్ చేసుకున్నానండి. ఇవి ఆల్రెడీ నాకు అయిపోయాయి. సో నేను ట్వంటీ ఫైవ్ ఒకేసారి తీసుకున్నాను అనమాట. నాకు తక్కువ ప్రైస్ అయితే పడింది, ఒక్కొక్కటి ఫిఫ్టీన్ రూపీస్ అలా పడిందండి. ఇవి టెన్ ఇంచ్ బేస్ అనమాట. కేజీ కేక్స్కి సరిపోతాయి, టూ కేజీ కేక్స్ కూడా చేసుకోవచ్చు. సో మీరు హాఫ్ కేజీ కేక్స్కి ఇక్కడ ఎయిట్ ఇంచ్ బేస్లో అయితే నేను తీసుకున్నాను. సో చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. సో ఎయిట్ ఇంచ్ బేస్లు ఇవి.
ఇంకా నైఫ్లు కూడాను ఒకేసారి ఎక్కువగానే పర్చేస్ చేసుకోండి, మీకు కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. ఎవరైతే బేకింగ్ చేయాలనుకుంటారో వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఫోండెంట్కి నేను యానివర్సరీ కేక్ ఒకటి, యానివర్సరీ కేక్ చేస్తుంటాం కదా, సో నేను ఆల్రెడీ ఒక యానివర్సరీ కేక్ అయితే చేశాను. సో యానివర్సరీ కేక్స్కి ఇక్కడ కపుల్ కట్టర్ అనేది తీసుకున్నాను, యూస్ఫుల్గా ఉంటుందని. ఇవన్నీ మనం కొనుక్కుంటే కనుక ఎప్పటికైనా బాగానే ఉంటాయి. సో అందుకే నేను ఫుడ్ ఐటెం కాకుండాను ఇలాంటివన్నీ కూడాను పర్చేస్ చేసుకున్నాను. సో ఇలాంటిది మీకు కూడాను యూజ్ అవుతుంది యానివర్సరీ కపుల్ కట్టరు. చూడండి ఇలా ఉంటుందన్నమాట. సో కపుల్స్ సింగిల్గాను అలాగే ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇక్కడ మిక్సింగ్ బౌల్స్ అండి. ఈ బౌల్స్ ఇవన్నీ కూడాను మైక్రోవెన్ బౌల్స్ అనమాట. నాకు నా దగ్గర త్రీ ఉన్నాయి. సో నేను ఒక్కొక్కటిగా కొనుక్కున్నాను స్టార్టింగ్ నుంచి టూ ఇయర్స్లోని ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కొనుక్కుంటున్నాను. ఒక్కొక్క బౌల్ అప్పుడప్పుడు అయితే నేను పర్చేస్ చేసుకున్నాను. సో ఒకేసారి సెట్ తీసుకున్నా కూడా మీకు తక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. సో ఇవన్నీ ఇవి స్పాచులాస్ అండి, తప్పకుండా ఉండాలి. మనం క్రీమ్ వాడడానికి కానీ మిక్సింగ్ కానీ అన్నీ కూడా స్పాచులాస్ అయితే తప్పకుండా కావాలి. ఇది బ్రష్ అండి. సో ఇవి కూడాను పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్. సో ఇవి కూడాను త్రీ బౌల్ సెట్ నేను హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను బయటేని, ఇక్కడ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ సెట్ అనమాట. మిక్సింగ్ ఇంకా గాజుది గడిగడికి వాడుతుంటే కనుక అవి విరిగిపోతాయేమో అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఈ ప్లాస్టిక్ వేని మిక్సింగ్కి చాలా బాగుంటాయి ఇవి, మన కేక్ మిక్సింగ్కి అన్నిటికీ కూడాను యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ రోజెస్ చేసుకోవడానికి ఈ సెట్ అనేది తీసుకున్నాను. రోజెస్ ఫ్లవర్స్ చేసుకోవడానికి, రోజ్ చేసుకోవడానికి అన్నిటికీ కూడాను బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ కట్టర్ కూడా ఇచ్చారు. ఇది రోజ్ నాజిల్ అండి. ఈ సెట్ అంతా కూడాను మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, సో తీసుకోవచ్చు. ఇవి రోజ్ నాజిల్స్ అనమాట. ఇంకా లాస్ట్లీ అయితే నాజిల్స్ చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను చాలా నాజిల్స్ కొన్నాను. మా పిల్లలు కొన్ని పాంగొట్టేశారు, అవన్నీ చా కొన్ని పోయాయి, ఇవి ఇంకా ఇవే మిగిలాయండి. ఈ నాజిల్స్ అయితే మిగిలాయి. Aroundly fifteen to twenty nozzles అయితే ఉన్నాయి నా దగ్గర. చూడండి, రీసెంట్గా కూడాను నేను నాజిల్స్ తీసుకున్నాను, కానీ ఆ నాజిల్స్ అన్నీ కొన్ని పోయాయి అనమాట, కనిపించట్లేదు. సో నెక్స్ట్ ఫర్దర్గా కూడాను నేను ఇంకా నాజిల్స్ అయితే తీసుకుంటాను. ప్రస్తుతానికైతే ఈ నాజిల్స్ అయితే నాకు కేక్స్ డిజైన్ అయితే చేసేస్తున్నాను సింపుల్గాను. చాలామంది నాకు నా ఓన్ డిజైన్ చెప్తుంటారు, సో నేను ఇదైతే డిజైన్స్ అయితే చేసేస్తున్నాను. సో నాజిల్స్ తప్పకుండా ఉండాలి. లాస్ట్లీ కోకో పౌడర్ చూపిస్తున్నాను. ఒకేసారి కోకో పౌడర్ తీసుకున్నానండి నేను.
అరౌండ్లీ కేజీ హాఫ్ కేజీ ఎంత తీసుకున్నాను. ఒకేసారి తీసుకుంటే తక్కువ ప్రైస్ పడుతుంది. ఇంకా చిన్న చిన్న డబ్బాలు తీసుకుంటే కనుక ఆర్డర్స్ తీసుకునే వాళ్ళు ఇలా బల్క్లో తీసుకోండి. ఎక్కువ ఒకేసారి తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది అండ్ యూస్ఫుల్గా కూడా ఉంటుంది, ప్రైస్ తక్కువ పడుతుంది అనమాట. బేకింగ్ పౌడరు అలాగే బేకింగ్ సోడా తప్పకుండా ఉండాలి వెజ్ కేక్స్కి, నాన్ వెజ్ కేక్స్కి. సో ఇవైతే తప్పకుండా తీసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కేక్స్ వీడియోస్ అనేవి నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, తప్పకుండాను మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.